Welcome to R K Kanna creations friends. మరి మంచి సైజులో ఉన్నటువంటి, మంచి పనితనం ఉన్నటువంటి సేద్యపు గిత్తలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్, పశ్చిమ గోదావరి జిల్లా, తాడేపల్లిగూడెం మండలం, రామనగూడెం గ్రామం నుంచి రైతు వెంకటరావు గారు అమ్మకానికి పెట్టారు. మరి వీటి రేటు విషయానికి వస్తే one lakh seventy thousand friends. మరి లక్ష డెబ్బై వేలుగా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడక బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఒకటి వచ్చేసి నాలుగు పళ్ళు, మరొకటి వచ్చేసి ఆరు పళ్ళ కోడెలు. మరి ఈ యొక్క కోడెలకు సంబంధించి సైజు వివరాలు కానీ, రేటు వివరాలు కానీ, ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతు దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంది. Nine six five two three four five nine three six అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు వెంకట్రావు గారు మీకు అందుబాటులో ఉంటారు. రైతు మనకి ఇక్కడ బండి కట్టి చూపించడం జరిగింది. మరి రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా రైతునైతే సంప్రదించండి. మరి అదే విధంగా మీ వీడియోస్ కూడా మన RK Kanna creation YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.